శ్రీరామ. ఓం శ్రీ పరమాత్మనే నమః. య ఏవం వేత్తి పురుషం ప్రకృతిం చ గుణైః సహ సర్వథా వర్తమానోపి న స భూయోభిజాయతే. ఈ విధముగా పురుషుని తత్వమును గుణసహితమైన ప్రకృతి తత్వమును తెలుసుకొనినవాడు అన్ని విధములకు తన కర్తవ్య కర్మలను ఆచరించుట వలన పునర్జన్మను పొందడు. ధ్యానేనాత్మని పశ్యంతి కేచిదాత్మానమాత్మనా అన్యే సాంఖ్యేన యోగేన కర్మయోగేన చాపరే. కొందరు ఈ పరమాత్మను సూక్ష్మబుద్ధితో తమ హృదయముల యందు చూచెదరు. మరికొందరు జ్ఞానయోగము ద్వారాను కర్మయోగము ద్వారాను ఆ పరమాత్మను దర్శింతురు. అన్యే త్వేవమజానంతః శ్రుత్వాన్యేభ్య ఉపాసతే తేపి చాతితరంత్యేవ మృత్యుం శృతిపరాయణాః. కానీ ఈ సాధనా మార్గముల గూర్చి తెలియని వారు తత్వజ్ఞానము తెలిసిన ఇతరుల నుండి విని తదనుసారముగా ఉపాసనలు చేయుదురు. ఆ విధముగా విని తెలుసుకొనిన వారు మృత్యురూపమైన సంసార సాగరము నుండి నిస్సందేహముగా బయటపడుదురు. యావత్ సంజాయతే కించిత్ సత్వం స్థావర జంగమం క్షేత్ర క్షేత్రజ్ఞ సంయోగాత్ తద్విద్ధి భరతర్షభ. ఓ అర్జున, ఈ చరాచర ప్రాణులన్నీయును క్షేత్రక్షేత్రజ్ఞ సంయోగము వలననే ఉత్పన్నమగునని తెలుసుకొనుము. సమం సర్వేషు భూతేషు తిష్టంతం పరమేశ్వరం వినశ్యత్స్వ వినశ్యంతం యః పశ్యతి స పశ్యతి. శరీరము నశించినను తాను నశింపగా ఎవరు సమస్త భూతముల యందున్న పరమేశ్వరుని చూచునో వాడే నిజమైన ద్రష్ట. జై శ్రీరామ.